Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 7. అక్క, బావగారి పేరు తెలుసా? ఆరుష్, ఆరుష్ చక్రవర్తి. సో నువ్వు నయని ఆరుష్ చక్రవర్తి అన్నమాట అంది ఖుషి. ఆ మాట వినగానే నయనికి ఒక్క నిమిషం బాధగా అనిపించింది. పెళ్ళి కాకపోయినా నీ పేరు నయని మోహనే, ఎప్పుడూ అలానే ఉండాలి, లేకపోతే ఒప్పుకోను, అస్సలు ఒప్పుకోను అని అరుస్తూ ఇంట్లో పరుగు పెడుతున్న మోహన్ నవ్వుతున్న ఫేస్ గుర్తురాగానే నయని కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. అది చూసి ఖుషి తన ఫోన్ పక్కన పెట్టేసి, సారీ అక్క, ఏడవకు, నిన్ను హర్ట్ చేయాలని కాదు, నిజంగానే నువ్వు ఇంత పెద్ద ఫ్యామిలీకి కోడలవ్వబోతున్నావు, ఇంకా నిన్ను చేసుకోబోయే బావగారైతే one of the most eligible bachelor in the country అక్క. తనకు తన మర్దలతో మ్యారేజ్ అని కూడా ఉంది ఇందులో. మరి పెళ్ళేంటి ఒకసారి అడుగుతావా నువ్వు? అయినా ఆయన నిన్ను చూసారా అసలు అంది ఖుషి. నయని తన కన్నీళ్లు తుడుచుకొని, నువ్వు అలా చెప్తే మోహన్ గుర్తొచ్చాడు, నాతో ఎప్పుడూ పోట్లాడేవాడు నయని మోహన్ అని. నేను కాలేజ్లో జాయిన్ అయినప్పుడైతే అలానే నేమ్ మెన్షన్ చేయమని వాళ్ళతో గొడవ, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఒప్పుకోకపోతే గోలగోల చేశాడు. చివరకు మామయ్య నచ్చజెప్పారు, ఈసారికి ఒప్పుకో, ఇంకా నెక్స్ట్ అన్నిటిలో అలానే రాపిస్తాను అని. చాలాసేపు చెప్పాక ఊరుకున్నాడు. అది గుర్తొచ్చింది అంది నయని. సారీ అక్క, అడుగుతున్నా అని ఏమనుకోకు, నీ స్టోరీ చెప్పవా? మోహన్ గారు, మీ ఫ్యామిలీ ఇంకా అందరి గురించి చెప్పు. అంటే నీకు నేను గుర్తు చేస్తున్నాను అని లేకపోతే చెప్పు అంది ఖుషి. నేను మర్చిపోతే కదా గుర్తు చేయటానికి. నాన్న మామయ్య ఇద్దరు కలిసి బిజినెస్ చేసేవాళ్ళు. మోహన్ ఇంకా మీనా మామయ్య వాళ్ళ పిల్లలు, ఇద్దరూ నాకన్నా పెద్దవాళ్ళు. అయినా నాతో బాగా ఉండేవాళ్ళు. ముఖ్యంగా మోహన్ నా బెస్ట్ ఫ్రెండ్ అన్నిటిలో. నేను 6th చదువుతున్నప్పుడు డాడ్ చనిపోయారు. ఇంకో 1 ఇయర్లోనే అమ్మ కూడా చనిపోయింది. డాడ్ లేనప్పటి నుండి ఇంటి వ్యవహారాలు, మా బాగోగులు, ఇంకా బిజినెస్ అన్నీ మామయ్యనే చూసేవాళ్ళు. మేము ఒంటరితనం ఫీల్ అవ్వద్దు అని ఎప్పుడూ మాకు తోడుగా ఉండేవాళ్ళు. అమ్మ కూడా లేని తర్వాత నేను ఒక్కదాన్నే అయిపోయాను. నన్ను మామయ్య వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. ఒక్కోసారి నైట్ అమ్మ వాళ్ళు గుర్తొచ్చి బాగా ఏడ్చేదాన్ని. అప్పుడు అత్తమ్మ నన్ను చూసుకునేవాళ్ళు. ఆ టైంలో నాకు వాళ్ళు ఇచ్చిన మోరల్ సపోర్ట్ నేను ఎప్పుడూ మర్చిపోలేను. నేను ఇంటర్లో ఉన్నప్పుడు మోహన్ సీఏ చేస్తున్నాడు. నా బర్త్డే రోజు ప్రపోజ్ చేశాడు, అది కూడా అందరి ముందు. అప్పటికి మీనా వదినకు పెళ్ళి ఫిక్స్ అయ్యింది. తను చాలా ఇయర్స్ నుండి లవ్ చేస్తున్నాడు అని, ఇప్పుడు ఇంకా మీనా వదిన సెటిల్ అయిపోయింది అని ప్రపోజ్ చేశాను అని చెప్పాడు. నాకేం చెప్పాలో తెలియలేదు.
ఆ ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఇంకా. వాళ్ళు లేకపోతే నేను లేను. లైఫ్ మొత్తం వాళ్ళతోనే ఉండొచ్చు. అత్తమ్మ, మామయ్య అందరూ లేకపోతే నేను చనిపోయి ఉండేదాన్ని. ఇంకా మోహన్ వల్లే నేను నా ఒంటరితనం నుండి బయటపడ్డాను. ముందు అలా అనుకొని ఒప్పుకున్నా. కానీ తర్వాత తన లవ్తో నా లైఫ్ చాలా అంటే చాలా హ్యాపీగా మారిపోయింది. నేను బీటెక్ జాయిన్ అయ్యే వరకు మోహన్ జాబ్లో జాయిన్ అయిపోయాడు. ఎంత బిజీగా ఉన్నా తానే నన్ను దింపేవాడు, తీసుకొచ్చేవాడు. అసలు నాకు ఏది ఇష్టమో ఇష్టం లేదో నాకన్నా తనకే ఎక్కువ తెలుసు. నా లైఫ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నాకు క్యాంపస్లో జాబ్ వచ్చింది. కానీ మామయ్య తన కంపెనీ హ్యాండిల్ చేయమన్నారు. అయితే నేను 1 or 2 years బయట జాబ్ చేశాక చూస్తా అని చెప్పా. అంతా బాగా అవుతుంది అనుకున్న టైంలో పాపకు 3 మంత్స్ అప్పుడు రోడ్ యాక్సిడెంట్లో అందరూ అని చెప్పి ఇంకా మాట్లాడలేక ఏడ్చేసింది నయని. అక్క ప్లీజ్ కంట్రోల్, సారీ అక్క ప్లీజ్ ఏడవకు అంటూ ఉంది ఖుషి. నయని కొంచెం సేపటికి తేరుకొని, నేను ఆ యాక్సిడెంట్ తర్వాత కోలుకోవడానికి 6 నెలలు పట్టింది. అప్పటి వరకు లాస్య హాస్పిటల్లోనే చిల్డ్రన్ వార్డులో ఉంది. కంపెనీ ఎంప్లాయీస్ హాస్పిటల్ బిల్స్ అన్నీ పే చేసి మామయ్య వాళ్ళకి కూడా వాళ్ళే అన్నీ చేశారంట. లైఫ్లో ఒక్కదాన్ని మిగిలాను. అమ్మ వాళ్ళు లేనప్పుడు తట్టుకున్నా, కానీ మళ్ళా అంటే ఈసారి నా వల్ల కాలేదు. కానీ చనిపోవాలనే నా డెసిషన్ లాస్య కోసం మార్చుకోవాల్సి వచ్చింది. ఆ చిన్ని ప్రాణం లేకపోతే నా లైఫ్కు అర్థం లేదు అనిపించింది. అప్పటి నుండి ఇద్దరం ఒకళ్ళకి ఒకళ్ళమయ్యాం. అక్కడ ఉండబుద్ధి కాలేదు. అప్పటికే మా ట్రీట్మెంట్కు పెద్ద అమౌంటే అయ్యింది. మిగిలినవి అన్నీ అమ్మేసి ఇక్కడికొచ్చేసా. ఫ్లాట్ తీసుకున్నా. ఈలోపు పాపకు హెల్త్ ప్రాబ్లంతో అక్కడి నుండి ఇక్కడికొచ్చాను. నా లైఫ్ ముందుకు వెళ్తుంది అంటే పాప వల్లే. మోహన్ మామయ్య వాళ్ళు ఇచ్చిన రిలేషన్తో నాకు లైఫ్లో బతకడానికి కావాల్సినన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. అంత ప్రేమ ఇచ్చాడు నాకు మోహన్. అందుకే నేను పెళ్లి గురించి ఆలోచించలేదు. అసలు నాకు ఆలోచన రాలేదు. ఇప్పుడు కూడా ఇక్కడ ఆరుష్ గారు కోటలో రాజు అయినా ఎంత ఫేమస్ అయినా నాకు సంబంధం లేదు. నాకు అర్థమైనంత వరకు ఆయనకు కూడా పెళ్ళి ఇష్టం లేదు. తప్పక ఒప్పుకున్నట్లున్నారు. నా మొహం కూడా చూడలేదు. నేను కూడా చూడలేదు. వాళ్ళు చేసిన సాయం నా కూతురు ప్రాణాన్ని నిలబెడుతుంది. అదొక్కటి చాలు నా లైఫ్ మొత్తం వాళ్ళకి రాసివ్వడానికి. వాళ్ళ రీజన్స్ నాకు తెలియదు. బహుశా అతని హెల్త్ ఏమో. ఒకసారి లాస్య సెట్ అయిపోతే నేను అతని రెస్పాన్సిబిలిటీ మనస్ఫూర్తిగా తీసుకుంటాను. ఇది పెళ్ళి అని నేను అనుకోవడం లేదు, వాళ్ళు అనుకోవడం లేదు. వాళ్ళు నాకు వెలకట్టలేని సాయం చేస్తున్నారు. దానికి నా లైఫ్లో ఏం చేయగలనో అది వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటున్నాను, అంతే అని చెప్పి ఈలోపు బయట నుండి లాస్య పిలవడంతో అటు వెళ్ళింది నయని. అక్క అన్నీ చెప్పి పెళ్లి గురించి పాప గురించి ఏం చెప్పలేదేంటి?
అయినా మోహన్ గారి మీద ప్రేమతో కన్నా కృతజ్ఞతతో పెళ్లి చేసుకున్నట్లుంది. ఇప్పుడు కూడా పెళ్లి కొడుకు ఎవరో తెలియకుండా పాప కోసం ఒప్పుకుంది. నీకు ఈసారైనా నీ ట్రూ లవ్ దొరకాలి అని కోరుకుంటున్నా అక్క అనుకుంది ఖుషి. ఇక ఈవినింగ్ నయని వాళ్ళ దగ్గరికి చాలామంది వచ్చారు. ఎవరు అంటే డిజైనర్స్ అని చెప్పి నయనీకు, లాస్యకు ఇంకా ఖుషికి మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళకి డిజైన్స్ చూపిస్తూ ఉన్నారు ట్యాబ్లో. నయనికి ఏమీ ఇంట్రెస్ట్ లేక మీ ఇష్టం అంటే ఖుషి ఇంకా లాస్య కూర్చొని నయనికి లెహంగా ఇంకా శారీ అన్నీ ఎలా కావాలో చెప్పారు. పెళ్లి కొడుకు సెట్ అయ్యేలా మ్యాచింగ్ కలర్స్, జ్యువెలరీ అన్నీ సెట్ చేశారు ట్యాబ్లో. మోడల్స్ చూపించి ప్రజెంటేషన్ ఇచ్చి వెళ్ళారు. మేకప్ వాళ్ళు కూడా వచ్చి బేసిక్గా చేసి మళ్ళా రేపు వస్తామని చెప్పారు. నయని అసలు ఏమనలేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ పని చూసుకొని వెళ్ళారు. అందరూ వెళ్ళేసరికి రాత్రి అయిపోయింది. గౌతమి గారు సరయు కోసం అని చాలా నగలు, డిజైనర్ శారీస్, డ్రెస్సెస్ తీసిపెట్టినా అవి నయనికి ఇవ్వాలి అనిపించక ఊరుకున్నారు. తర్వాత సరయుకే ఇచ్చేద్దాం అనుకున్నారు. మరుసటి రోజు పొద్దున్నే నయనిని తీసుకొని ఆశ్రమానికి వెళ్ళారు రాజేశ్వరి గారు. తనను చూసి మళ్ళా గురువుగారు, నేను చెప్పా కదమ్మా, తనే మీ ఇంటికి కాబోయే కోడలు. మనసులో ఉన్న అనుమానాలు వదిలేయండి, అన్నిటికీ భగవంతుడున్నాడు అన్నారు రాజేశ్వరి గారితో. ఆయన అంత గట్టిగా చెప్పేసరికి ఆవిడ కూడా అనుమానాలు వదిలేసి సరే అనుకున్నారు. ఇంటికొచ్చాక నయని పెళ్ళైన వెంటనే లండన్ స్టార్ట్ అవ్వాలి అని లాస్యకు నయనికి కావాల్సినవి అన్నీ తెప్పించారు రమేష్ గారు. ఇంకా తనతో పాటు తోడుగా ఉండటానికి ఇప్పుడు ఉన్న మెయిడ్ని కూడా పంపుతున్నారు. నయని వాళ్ళు ప్యాకింగ్లో ఉన్నారు. కనీసం 3 నెలలు ఉండాలి కాబట్టి అవసరమైనవి అన్నీ పెట్టుకుంటున్నారు. మరుసటి రోజు పొద్దున్నే పెళ్లి కూతుర్ని చేయటం, నైటుకు పెళ్ళి అవగానే నయని వాళ్ళు లండన్ ఇంకా ఖుషి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని ప్లాన్తో ఆ రోజంతా హడావిడిగా ఉంది. మరోవైపు ఆరుష్ ఇంట్లో కూడా మండపం ఏర్పాట్లు, మంగళస్నానం ఏర్పాట్లు అవన్నీ జరుగుతూ హడావిడిగా ఉంది. గౌతమి గారు అన్నీ దగ్గరుండి చూస్తున్నా ఆవిడకు మాత్రం లోపల బాధగానే ఉంది. పద్మగారికైతే సరయు ఉండాల్సిన ప్లేస్లో ఎవరో ఉన్నారు అని కోపం. రేపు సరయుకు తెలిస్తే ఏమవుతుంది అని కంగారు. చిన్నప్పటి నుండి ఇష్టంగా చూసుకున్న మేనల్లుడు అల్లుడు కాకుండా పోతున్నాడు అని బాధ. వాళ్ళే కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ ఉన్నా కూడా అది సరయు కోసం కాదు అని ఆలోచనతో స్తబ్దుగా ఉండిపోయారు. అప్పటికి తన వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకున్న ఆరుష్ బయటకొచ్చి నుంచున్నాడు బాల్కనీలో. బయటికి చూస్తూ అక్కడ గార్డెన్లో జరుగుతున్న ఏర్పాట్లు చూసి రేపు రాత్రికి పెళ్ళి అనుకొని ఫోన్ తీసి చేయాలా వద్దా అనుకుంటూ చాలాసేపు ఆలోచించి ఫోన్ చేశాడు ధ్రువకు.
ధ్రువ డాక్టర్ అవడంతో ఎంత రాత్రి ఎంత డీప్ స్లీప్లో ఉన్నా ఆల్మోస్ట్ ఫస్ట్ రింగ్కే కాన్షియస్లోకి వచ్చేస్తాడు. అప్పటి వరకు సరయు దగ్గర మాట్లాడుతూ ఉండి అప్పుడే తన రూమ్కి వచ్చి పడుకున్నాడు ధ్రువ. బయట విపరీతంగా మంచు కురవటంతో ఇద్దరు రూమ్లోనే ఉంటున్నారు. పొద్దున్నే ఫ్రెష్ అయి వచ్చి సరయు దగ్గర కూర్చుంటాడు. నెట్ కూడా సరిగ్గా ఉండటం లేదు ఒక్కోసారి. ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు సరయుతో పొద్దుట్నుండి రాత్రి వరకు. కొంచెం సేపు కారిడార్లో తిరగటం, ఫుడ్ తినడం, ఏదో ఒకటి మాట్లాడుకోవడం, ఇదే రోజు వాళ్ళ పని. వెనక్కి వెళ్ళడానికి కూడా లేదు కాబట్టి అక్కడే ఉన్నారు. ఒక్కోసారి ధ్రువకు వచ్చే కాల్స్తో అర్థమవుతూ ఉంటుంది తను ఎంత బిజీనో. తన కోసం అంత క్రిటికల్ కేసెస్ వదిలేసి వచ్చిన ధ్రువతో గొడవ కూడా పెట్టుకుంటుంది సరయు. ఏం చేసినా నవ్వే సమాధానంగా చెప్తాడు ధ్రువ. అయితే అంత రాత్రి కాల్ అనేసరికి నెంబర్ చూసి ఈ టైంలో ఆరుష్ చేస్తున్నాడేమిటి అనుకొని లిఫ్ట్ చేసి, ఆరుష్ అంతా ఫైనా అన్నాడు కంగారుగా. ధ్రువ నువ్వు కంగారు పడకు, అంతా బాగానే ఉంది, నీతో మాట్లాడదామని చేశాను అని ఒక్క నిమిషం ఆగి, సరయు ఎలా ఉంది, ఒకసారి వీడియో కాల్ చేస్తాను చూపిస్తావా అన్నాడు ఆరుష్ అడగలేక అడుగుతూ. ధ్రువ ఏమనుకుంటాడో అనిపించింది ఆరుష్కి. అటు ధ్రువ సైలెంట్గా ఉంటే ఒక్కసారి అని ఇంకేదో చెప్పబోయాడు ఆరుష్. నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన రోజు ఎప్పటికీ రాదు, అర్థమైందా? నేను 2 మినిట్స్లో మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు ధ్రువ. ఒక 2 మినిట్స్లో ధ్రువ నుండి కాల్ వస్తే లిఫ్ట్ చేశాడు ఆరుష్. సరయు మంచం మధ్యలో ముడుచుకొని పడుకుంది. తనని చూస్తే హ్యాపీగా అనిపించింది ఆరుష్కి. కుక్క పిల్ల అనుకున్నాడు. అలా పడుకుంటే ఎప్పుడూ అలానే ఏడిపించేవాడు ఆరుష్, బుజ్జి పప్పి అని. ఏమనుకున్నాడో ధ్రువ ఫోన్ తన వైపుకు తిప్పుకొని, ఫోన్ ఇక్కడ పెడుతున్నా, నీ కాల్ అయ్యాక కట్ చేయి, నేను రూమ్కి వెళ్తున్నా అని ఆరుష్కి చెప్పి సరయు కనిపించేలాగా ఫోన్ అరేంజ్ చేసి వెళ్ళిపోయాడు ధ్రువ. రేపు పెళ్ళి అనుకుంటూ సరయు ఇంకా ఎప్పటికీ తనదు కాదు అని తెలుస్తూ ఉంటే తన వైపు అలానే చూస్తూ అక్కడ ఉయ్యాల్లో కూర్చున్నాడు ఆరుష్. రాత్రంతా చూస్తూనే ఉన్నాడు. సరయు అటు ఇటు కొట్టుకోవడం చూసి అసలు సరిగ్గా పడుకోవుగా అనుకున్నాడు. తెల్లవారుజామున పూజ ఉంది అని గౌతమి గారు వచ్చి రమ్మని చెప్తే అప్పుడు ఒక్కసారి సరయును చూసుకొని మిస్ you, నువ్వు చాలా హ్యాపీగా ఉండాలి అనుకొని కిందకి వెళ్ళడానికి రెడీ అయ్యాడు ఆరుష్. అతను ఫ్రెష్ అయి కిందకొచ్చేసరికి కిందంతా ఏర్పాట్లు జరుగుతున్నాయి. నార్మల్గా నైట్ డ్రెస్తో వచ్చేసిన ఆరుష్ని చూసి రాజేశ్వరి గారు, కన్నా ఈ డ్రెస్లో వచ్చావేంటి, నీకు వేరే డ్రెస్ పెట్టా కదా, మర్చిపోయావా, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పూజ ఉంది అన్నారావిడ.
మర్చిపోయాను అని ఆరుష్ పైకి వెళ్ళబోతుంటే నువ్వు ఆగు కన్నా అని చెప్పి తన కోసం పట్టుబట్టలు తెప్పించారు ఆవిడ. రాగిణి వాళ్ళకు కూడా ముందే చెప్పడంతో రాగిణి గారు, రంజిత్ గారు, పద్మ గారు, సుధీర్ గారు కూడా వచ్చేసి ఉన్నారు. పట్టుబట్టల్లో వెలిగిపోతున్న ఆరుష్ని చూసి గౌతమి గారికి సంతోషం కలిగినా వెంటనే ఏడుపొచ్చింది. ఆరుష్కి కూడా అక్కడ ఎవరి మొహాల్లోనూ సంతోషం లేకపోవడం తెలుస్తుంది. కానీ తనకు తెలుసు, అక్కడ అందరికీ తెలుసు, ఆ ఇంట్లో ఏం జరిగినా సరే ప్రతిదీ పద్ధతిగా జరగాలని రాజేశ్వరి గారు కోరుకుంటారని, ఆవిడ ఆచారాన్ని కొంచెం కూడా మీరరు అని తెలియడంతో ఎవరూ ఏం మాట్లాడలేదు. ఆరుష్కి కూడా అక్కడ పూజ చెయ్యాలి అంటే కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. పూజ అయ్యాక కొంచెం సేపు ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి పెళ్లి కొడుకుని చేయటం, హల్దీ గురించి చెప్పి ఆరుష్ని పంపించారు రాజేశ్వరి గారు. ఇక అక్కడ అవుట్ హౌస్లో నయని, ఖుషి కూడా పొద్దున్నే లేచి రెడీ అయ్యి రాజేశ్వరి గారు చెప్పినట్టు పూజ చేశారు. ఖుషి అయితే ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేస్తూ ఉంది. ఈ హడావిడికి లాస్య కూడా పొద్దున్నే లేచింది. తనకి బట్టలు, ఈ పూజ అంతా చాలా ఎక్సైటింగ్గా ఉంది. జరిగేదేంటి అనేది అర్థం కాకపోయినా. అక్కడ ఆరుష్ని పెళ్లి కొడుకుని చేయడం మొదలుపెట్టారు. ఎవరిని పిలవకపోవడంతో వీళ్ళ వరకే అన్ని కార్యక్రమాలు మొదలుపెట్టారు. గౌతమి గారు ఆరుష్ని పట్టుకొని కన్నా నీ లైఫ్ చాలా బాగుండాలి అని చెప్పి గట్టిగా ఏడ్చేశారు. ఈ టైంలో ఏడుపేంటి, వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది అని నాకు నమ్మకం ఉంది, ఇవన్నీ ఆపి పని మొదలు పెట్టండి అన్నారు రాజేశ్వరి గారు గట్టిగా. ఆరుష్ని పెళ్లి కొడుకుని చేసి అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత లోపలికి పంపించి అప్పుడు నయనిని తీసుకొచ్చి కూర్చోబెట్టి పెళ్లి కూతుర్ని చేయటం, పసుపు దంచడం, అలా మిగతా కార్యక్రమాలు అన్నీ చేసి తనను కూడా ఫ్రెష్ అవ్వమని పంపించారు. రాగిణి గారు కూడా నయని లక్ష్మీదేవి లాగా ఉందని పొగిడి ఆరుష్కి ఈడు జోడు అన్నారు. అయితే నయని అవన్నీ చేస్తుంది, కానీ అది తన పెళ్ళి అన్నట్లు లేదు, చెయ్యాలన్నట్లు చేస్తుంది. అక్కడ రూమ్కి వెళ్ళిన ఆరుష్ పరిస్థితి అంతే. ఇక్కడ దాకా అయితే వచ్చాడు కానీ ఆ గోడల మీద వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు చూస్తూ ఉన్నాడు. ఆ ఫోటోలో వాళ్ళ ఒక్కొక్క జ్ఞాపకం చూస్తూ, దేవుడా నేనేం తప్పు చేశాను, నేను అడగకుండానే అన్నీ ఇచ్చావు కదా, ఈ డబ్బు, ఈ స్టేటస్, మంచి ఫ్యామిలీ అన్నీ అడగకుండా ఇచ్చావు కదా, కానీ నేను కోరుకున్న ఒకే ఒక్క విషయం సరయు కదా, నా లైఫ్ మొత్తం దానితోనే అనుకున్నా, నాకు ఆ అదృష్టం లేకుండా ఎందుకు చేశావు, ఎన్ని కోట్లు ఉన్నా ఆరోగ్యం కొనలేము అని అంటారు కదా, అది నా విషయాల్లో ఇంకొకసారి ప్రూవ్ అయ్యింది. ఈ ఆస్తి, డబ్బు ఇవన్నీ తీసేసుకో, నా హెల్త్ ఇంకా నా సరయును నాకు ఇచ్చేసేయ్, ఇంకేం అడగను అంటూ బాధపడుతున్నాడు ఆరుష్. ఇంకొన్ని గంటల్లో నేను నీకు శాశ్వతంగా దూరం అయిపోతున్నాను సరయు అని చెప్పి అక్కడ ఉన్న ఫొటోస్లో సరయు మొహాన్ని తడుముతూ ఉన్నాడు ఆరుష్. సరయుతో ఒకసారి మాట్లాడదామని అనిపిస్తుంది, కానీ వద్దు అనిపిస్తుంది మళ్ళీ. నయని కూడా ఫ్యామిలీ ఫొటోస్ చూస్తూ, సారీ మోహన్, నీకు ఇచ్చిన మాట తప్పుతున్నాను. లైఫ్ మొత్తం నీకు మాత్రమే సొంతం అని మాట ఇచ్చి నిలబెట్టుకోలేకపోతున్నాను. నాకు ఇంకో చాయిస్ లేదు ఇది తప్ప. ఇంకా కొన్ని గంటల్లో నా లైఫ్ మారిపోతుంది. నన్ను క్షమించు అనుకుంటూ ఉంది నయని. లాస్య వచ్చి డాడ్ ఫోటో చూస్తున్నావా అని అడిగి మిస్ you dad అని ముద్దు పెట్టింది మోహన్ ఫోటోకు. ఖుషి అక్కడికొచ్చి అది చూసి వాళ్ళ మూడ్ డైవర్ట్ చేయాలి అని, నీకు తెలుసా లాస్య, నువ్వు ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుతావు. వేరే పెద్ద ఇంటికి వెళ్తారు. వచ్చేప్పుడు నీ హెల్త్ మొత్తం నార్మల్ అయిపోతుంది. నువ్వు స్కూల్కి వెళ్ళొచ్చు, హ్యాపీగా ఫ్రెండ్స్తో ఆడుకోవచ్చు అని చెప్పింది ఖుషి. నయని ఆ ఫొటోస్ చూసి ఫ్యామిలీ ఫోటో బ్యాగ్లో పెట్టుకుంది. ఇక సాయంత్రం అయ్యేసరికి నయనిను పెళ్లి కూతురుగా తయారు చేశారు. ఆ బ్రైడల్ లెహంగాలో మెరిసిపోతున్న నయనిను చూసి, చాలా బాగున్నావక్క, ఏంజెల్లా ఉన్నావు, చాలా అంటే చాలా అందంగా ఉన్నావు. బావగారు మొన్న నిన్ను చూడలేదు కదా, ఇప్పుడు చూస్తారు కదా, ఫుల్ ఫ్లాట్ అవుతారు అంది ఖుషి. అవును మమ్మీ, నువ్వు సూపర్గా ఉన్నావు, మూవీస్లో లాగా ఉన్నావు అంది లాస్య. నయని లాస్యకు ముద్దిచ్చి ఖుషీను లాస్యను దగ్గరికి తీసుకొని, నాకన్నా మీరిద్దరూ సూపర్గా ఉన్నారు నిజంగా అని ఇద్దరికీ ముద్దు పెట్టింది. ఇక పెళ్ళి స్టార్ట్ అయ్యింది. పెళ్లి బట్టల్లో ఆరుష్ రాజకుమారుల్లా ఉన్నాడు. పీటల మీద కూర్చొని పంతులు గారు చెప్పినట్లు చేస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన నయనిని చూసి అందరూ ఒక్క క్షణం స్టన్ అయ్యారు. భూలోకంలో తిరుగుతున్న దేవకన్యలా ఉంది నయని. తన మొహంలో కాంతి, చిరునవ్వు లేదని తెలుస్తున్నా అందమైన ముఖం, పెద్ద పెద్ద కళ్ళు, అన్నిటికీ మించి తనలో కనబడుతున్న రాచరిక టీవీ ఈ ఇంటికి తగ్గ కోడలు అన్నట్లు అనిపించింది అందరికీ. నయని పక్కన తన చెయ్యి పట్టుకొని ఉన్న లాస్యను చూడగానే అప్పటి వరకు మెరిసిన గౌతమి గారి కళ్ళు ఒక్కసారి డల్ అయిపోయాయి. అది రాజేశ్వరి గారు, రమేష్ గారు ఇద్దరూ గమనించారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.